అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. మేషరాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. పెళ్ళి అనేది చాలా అద్భుతమైనది. వారి యొక్క పెళ్లి జీవితంలో చాలామంది ఇబ్బందులు పడుతూ, కష్టాలు పడుతూ, చాలా రకాలుగా నలిగిపోతూ ఉన్నారు. మరి వివాహం చేసుకుంటే సంతోషంగా ఉండాలి అంటే మేషరాశి వారు ఏ రాశి వారిని చేసుకుంటే కలిసి వస్తుందన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి బాగా అదృష్టం కలిసి వచ్చి అలాగే మనశ్శాంతి ప్రశాంతంగా జీవించేటువంటి రాశుల వారు సింహరాశి, మీనారాశి వారు, వృషభ రాశి వారు, వృశ్చిక రాశి, తులారాశి. ఈ ఐదు రాశుల వారు మేషరాశి వారికి బాగా కలిసి వస్తారు. వీరిని చేసుకోవడం వల్ల ధనము, సంతోషము, అలాగే సంతానము ప్రాప్తిస్తుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి నివారణ, ప్రేమ సమస్యలు పరిష్కారం చేయబడును.